హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మనమైతే ఘట్కేసర్కి సమీపంలో బీబీనగర్ వెళ్తూ ఉన్నప్పుడు ఇలా లోపలికి వస్తే కొండమడుగు అనే విలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. మన సాయిబాబా గారి టెంపుల్ అయితే నిర్మించబడి ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి గోపాలకృష్ణుని అవతారంలో సాయిబాబా గారు అయితే దర్శనమిస్తూ ఉన్నారు. అభయస్వామి టెంపుల్, అభయస్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ విగ్రహం అయితే చూడండి, సాయిబాబా గారు సేద తీరుతున్నటువంటి విగ్రహం. అసలు సాయిబాబా గారు రియల్గా అక్కడ పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా అనిపించింది. నేనైతే నిజంగా విగ్రహం అనుకోలేదు, అలా ఉండింది ఫ్రెండ్స్. చాలా బాగా నిర్మించారు, బాగుంది. ఇక్కడైతే ఆంజనేయ స్వామి అవతారంలో దర్శనమిస్తూ ఉన్నారు సాయిబాబా గారు. ఇక్కడ గోడలపైన గర్భగుడి ప్రాకారపు గోడలపైన సాయిబాబా గారి అవతారాలను చిత్రీకరించారనమాట. ఇక్కడైతే మనకు విఘ్నేశ్వర స్వామి అవతారంలో దర్శనమిస్తూ ఉన్నారు సాయిబాబా. ఇలా అరటి చెట్లు అటు ఇటు ఇలా పెట్టారు, చాలా బాగుంది డయాగ్రామ్స్ అయితే. ఇక్కడ మనకి గర్భగుడి దగ్గర అయితే మాత్రం గుర్రపు రథం పైన సాయిబాబా గారు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ ఆలయం మాత్రం చాలా అసలు అందంగా, విశాలంగా చూడడానికి ఇక్కడ ప్రశాంతంగా ఎంతో బాగుంది ఫ్రెండ్స్. అసలు 50 అడుగుల విస్తీర్ణంలో ఆకాశాన్ని అంటుతూ ఉన్నటువంటి విగ్రహం అయితే మనకి కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ అభయ సాయి గారి విగ్రహం అయితే. సాయిబాబా మహారాజ్కి జై అంటూ భక్తులు చాలా జయ జయధ్వానాలు చేస్తూ ఉన్నారు. చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఆలయ పూజారి గారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఇక్కడ వచ్చిన భక్తులందరూ కోరికలు తీరితే వారి కోరికలు తీరుతూ ఉన్నాయి, బాబా గారు వారి కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళు అన్నదానం కార్యక్రమాలు అలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. మీ కోరికలు తీరినప్పుడు అన్నదానం ఏదైనా మీరు చేయాలి అనుకుంటే మీరే వచ్చి స్వయంగా కూడా మీరు చేయొచ్చు భక్తులకు అన్నదానము. లేకపోతే మీరు రాలేని పక్షంలో మీరు సామాన్ అంతా పంపిస్తే కూడా మీ పేరు మీద మేము దగ్గరుండి అన్నదానం జరిపిస్తాము అని. ఇంకా పక్కన ఒక టెంపుల్ నిర్మిస్తూ ఉన్నారు, దానికోసం విరాళాలు కూడా మీరు ఇవ్వచ్చు మీ కోరికలు నెరవేరినప్పుడు అని చెప్పారు పూజారి గారైతే. నాకు చాలా బాగా అనిపించింది. ఎనీవే టెంపుల్ అయితే అసలు టెంపుల్ చుట్టుపక్కల మొత్తము ప్రహరీ అంతా పువ్వుల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ చాలా బాగా ఇక్కడ పెంచుతూ ఉన్నారు. అరటి చెట్లు చూడండి ఎంట్రన్స్లో. ఇక్కడ చూడండి సాయిబాబా గారి పూజకు కావలసిన పువ్వులన్నీ కూడా ఈ టెంపుల్ లోపలే దొరుకుతాయి అన్నమాట. బయటికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా వారి టెంపుల్లో ఉన్న పువ్వులు మాత్రమే సాయిబాబాకి పూజకి మాత్రం వెళ్తూ ఉంటాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి కొత్తగా నిర్మిస్తున్నారు ఇక్కడ. దానికోసం ఆ టెంపుల్ కోసం అయితే అది టెంపులా మరి అన్నదాన సత్రమా అది నాకు అర్థం కాలేదు, నేను అడగలేదు. ఓకే, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా రావాలి అనుకుంటే కూడా రండి, దర్శించుకోండి. ఓకేనా? బీబీ నగర్ వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.